వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈరోజు మనం ఈ యొక్క గ్రహ మార్పులు ఏ రాశిలో జరుగుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ముందు ముందుగా చూసినట్టయితే సూర్యుడు పదిహేనో తారీఖున వృషభ రాశి నుంచి మిధున రాశికి వెళ్తున్నాడు. ఆ తర్వాత కుజుడు వచ్చేసరికి ఒకటో తారీఖున జూన్ ఒకటో తారీఖున మీనరాశి నుంచి తన స్వస్థానమైన మేషరాశికి సంచారం జరుగుతుంది. ఆ తర్వాత బుధుడు వచ్చేసరికి పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి తన స్వస్థానమైన మిధున రాశికి వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత అదే బుధుడు ఇరవై తొమ్మిదో తారీఖున మిధున రాశి నుంచి కర్కాటక రాశికి మారడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత శుక్రుడు వచ్చేసరికి పన్నెండో తారీఖున తన స్వస్థానమైన వృషభాన్ని వదిలిపెట్టి మిధున రాశికి సంచారం జరుగుతుంది పన్నెండో తారీఖు. ఇది గ్రహ మార్పులు జరుగుతాయన్నమాట ఈ జూన్ మాసంలో. అట్లానే మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు, మీరెవరైనా ఉద్యోగపరంగా కానీ, వివాహపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వ్యవసాయ రంగాల్లో ఉండేవారు కానీ, విద్యాపరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మీ జాతకాన్ని కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ సమయాన్నంతా కూడా పెట్టినట్టయితే మీ జాతకాన్ని చూసి మీకు చక్కటి పరిహారం చెప్పే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి మీకు మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాం. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న విన్నపం. అదేమిటంటే ఆ పక్కనే కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని కూడా మీరు ఆన్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైతే అలా చేస్తారో నేను ఎప్పుడైతే ఈ వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ తెలిసిన బంధుమిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అట్లానే ఇక మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మిధున రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిధున రాశి వారికి చూసినట్టయితే ముందుగా లగ్నంలో శుక్రుడు, లగ్నంలో రవి, లగ్నంలో బుధుడు సంచారం జరుగుతుందన్నమాట. బుధుడికి స్వస్థానం మిధున రాశి కాబట్టి ఈ బుధుడికి శుక్రుడు మిత్రుడే, అట్లానే సూర్యుడు కూడా మిత్రుడే. కాబట్టి మిధున రాశి వారికి చక్కగా అనుగ్రహం బాగా ఉంది ఈ మూడు గ్రహాల వల్ల. చక్కగా మీలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది రవి వల్ల. నేను చేయగలను ఏ పనైనా అనే పట్టుదల పెరిగే అవకాశం ఉంది. అట్లానే శుక్రుడు కూడా లగ్నంలోనే ఉన్నాడు. ఆయన ఏమయ్యాడు? వ్యయాధిపతి అయ్యాడు. వ్యయాధిపతి అయిన శుక్రుడు ఎప్పుడైతే వచ్చి మీ యొక్క లగ్నంలో ఉంటాడో ఆయన అనుగ్రహిస్తాడనే చెప్పాలి. చక్కగా ధనపరంగా ఏదన్నా ఇబ్బంది ఉంటే చక్కగా బాగుంటుంది. అట్లానే వ్యాపార రంగాల్లో ఉండేవారికి చాలా బాగుంది. అట్లనే విద్యార్థులకు కూడా కొంతవరకు ఈ మాసంలో అనుగ్రహం ఉందనే చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూస్తే చతుర్థంలో కుటుంబంలో కేతువు సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే కుటుంబంలో కేతు ఉంటాడో ఈ విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వారికి కానీ, లేదు విదేశాల్లో ఉండే వాళ్ళకి కానీ చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. ఏదైనా వీసా పరంగా కానీ, లేదు మీ జీత పరంగా కానీ, లేదంటే అక్కడ మీరుంటూ ఇక్కడ మీ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగితే మీరు అక్కడి నుంచి రాలేకపోవడం కానీ, ఇలా ఏదో పరంగా విదేశాల్లో ఉండే ఈ మిధున రాశి వారికి జూన్ మాసంలో ఖచ్చితంగా చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్త వహించండి. ఆ తర్వాత చూసినట్టయితే భాగ్యంలో శని సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే నవమంలో శని ఉంటాడో మీరు కొంతవరకు చెడు సావాసాలు చేసే అవకాశం ఉంది. మీ యొక్క మిత్రులు ఎవరైనా చెడ్డవారు అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా వారిని దూరం పెట్టే ప్రయత్నమే చేయండి. చెడు సావాసాలు అట్లానే చెడు అలవాట్లు చేసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి కొంతవరకు ఈ చెడ్డవారు అని మీకు ఎవరైతే అనిపిస్తారో వాళ్ళందరినీ దూరం పెట్టేయడం ఈ యొక్క మిధున రాశి వారు చాలా ఉత్తమం. ఆ తర్వాత చూసినట్టయితే పదో స్థానంలో రాహు సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే పదో స్థానమైన రాజ్యస్థానంలో రాహు సంచారం జరుగుతుందో మీ పై అధికారులతో మీకు ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. మీ పై అధికారులతో ఏదైనా చిన్న చిన్న విషయాలకే మీకు బాగా ఒత్తిడిగాను, లేదంటే వాళ్ళతో ఏదైనా ఇబ్బందిగాను మీరు భావిస్తూ ఉంటారు. కాబట్టి కొంతవరకు జాగ్రత్త ఉండండి. మీ పై అధికారులతో గొడవ పడ్డం కానీ ఇట్లాంటివి ఏమీ చేయకుండా వారు ఏది చెప్పినా సరే ఏమీ మాట్లాడకుండా సరే అంటూ ఆ పనిని చేసుకుంటూ వెళ్ళిపోవడం చాలా మంచిది. అట్లానే లాభంలో అంటే పదకొండవ స్థానంలో కుజ సంచారం జరుగుతుంది. కుజుడు ఎప్పుడైతే లాభంలో ఉంటాడో మీరు ఎంతో పట్టుదలగా ఉంటే మీరు అనుకున్న కార్యాన్ని ఖచ్చితంగా చేయగలరు. అర్థమవుతుందండి? మీరు ఎప్పుడైతే పట్టుదలగా ఉండి మీరు కార్య సాధన చేయాలి అని మీరు పట్టుదలగా భావిస్తారో ఖచ్చితంగా అది చక్కగా అయ్యే అవకాశం ఉంది. అట్లానే ఎప్పుడైతే ఈయన పదకొండవ స్థానంలో కుజుడు, అది దానికి మేషం స్వస్థానమైంది కూడా. ఎప్పుడైతే ఆ రకంగా ఉంటాడో ఈ యొక్క స్థలాలు కొనాలి ఎప్పటి నుంచో అనుకునే వారికి ఈ మాసం బాగా అనుకూలంగా ఉందనే చెప్పాలి. స్థలాలు కొనాలి అనుకున్న వారైనా, లేదు ఉన్న స్థలాన్ని అమ్మాలి అనుకున్నా కానీ చక్కగా బాగుందనే చెప్పాలి. ఆ తర్వాత వ్యయంలో గురు సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే గురు వ్యయంలో ఉంటాడో అంత అనుకూలించట్లేదు. విద్యార్థులకి కొంతవరకు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఈ సంవత్సరాంతం కూడా చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. అట్లానే బంగారపు వ్యాపారం చేసుకునే వారికి కానీ, ఏదంటే ఎప్పటి నుంచో ఏదైనా గోల్డ్ ఏదైనా బ్యాంకులో ఆగిపోయి ఉన్నా అది తీసుకోవాలి అనే అనే ప్రయత్నాలు కూడా అంత అనుకూలించట్లేదని చెప్పాలి. గురువు వ్యయంలో ఉండకూడదండి. గురువు ఎప్పుడైతే వ్యయంలో ఉంటాడో సంతానపరంగా కూడా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. సంతాన ప్రయత్నం చేసేవారికి చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం కూడా ఉంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్త వహించడం మిధున రాశి వారు చాలా ఉత్తమం అన్నమాట. అయితే ఈ మిధున రాశి వారు చేసుకోవాల్సిన మొట్టమొదటి పరిహారం ఏమిటయ్యా అంటే ఖచ్చితంగా శివారాధన చేయడం చాలా ఉత్తమం. ఆ తర్వాత నవగ్రహ ఆరాధన, ఆ తర్వాత నవగ్రహ ప్రదక్షిణ, ఆ తర్వాత ముఖ్యంగా విష్ణువుకి ఆరాధన చేయండి. ఎందుకంటే సంతాన రీత్యా ఇబ్బందులు ఉన్నవారు, సంతానం కోసం ప్రయత్నాలు చేసేవారు చాలా చక్కగా కృష్ణుడికి ఆరాధన చేయండి, సంతాన గోపాలుడికి ఆరాధన చేయండి. ఖచ్చితంగా గురువు అనుగ్రహం ఉండే అవకాశం కూడా ఉంది. కాబట్టి చూశారు కదా మిధున రాశి వారికి జూన్ మాసంలో ఏ విధంగా ఉందో. కాబట్టి మీ బంధుమిత్రులు ఎవరైనా కనుక మిధున రాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని వారికి షేర్ చేయండి. అట్లానే మిధున రాశి వారు ఎవరైనా ఈ వీడియోని చూస్తుంటే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక నమస్కారం.